రాష్ట్రంలో మరో రికార్డు సాధనకు రంగం సిద్ధమైంది. ఒకే రోజు రెండు కోట్ల మందితో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని mega P T M two point O పేరిట ప్రభుత్వం నిర్వహిస్తోంది. సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ పాఠశాలలో నేడు నిర్వహించనున్న కార్యక్రమం.
అదంతా కూడా బిల్డప్ కోసమే, అదంతా కూడా దీనికోసమే. ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, ఆంధ్రజ్యోతి పేపర్లో వేశారు చూడండి, నూట డెబ్బై పాఠశాలలో జీరో అడ్మిషన్ ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఇది ఎప్పుడు పేపరు? ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ నెలలో పేపరే, ఆరో తారీఖు వచ్చిన పేపరు, మీ ఆంధ్రజ్యోతిలో వచ్చిన పేపరే. ఆంధ్రజ్యోతిలోనే నూట డెబ్బై పేపర్లు వేసాడంటే మరి ఇంకా ఏ స్థాయిలో ఉంటుంది జీరో అడ్మిషన్ అనేది మీకు మీ ఊహకే వదిలేస్తున్నాను. చూడండి, ఉపాధ్యాయులు అధికారులు బదిలీల హడావుడిలో మునిగిపోయి మునిగిపోయారు. ఈ ఏడాది పాఠశాలలో అడ్మిషన్ల కోసం బడి బాట వంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం నిర్వహించలేదు. దీంతో సర్కారు బడిలో ప్రవేశం పూర్తిగా పడిపోయి, మరోవైపు తల్లికి వందనం పథకాన్ని కూడా ఆ ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలు తనకు తమకు అనుకూలంగా మలుచుకున్నాయంట. అది లెక్క. మనోడు ఎప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి ఆనిముత్యాలు రాస్తా ఉంటాడు. ఆ నగదునే ఫీజుగా చెల్లించి అడ్మిషన్లు పొందాలని సూచించడంతో తల్లిదండ్రులు అటువైపు మొగ్గుతున్నారు. వందల సంఖ్యలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా ఈ ఏడాది చేరలేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పల్నాడు జిల్లాలోని అనేక ప్రభుత్వ పాఠశాలల్లో ఈ ఏడాది అడ్మిషన్లు భారీగా తగ్గిపోయాయి. దాదాపు నూట డెబ్బై పాఠశాలలో ఇప్పటి వరకు ఒక్క విద్యార్థి కూడా చేరలేదు పల్నాడు జిల్లాలో. పల్నాడు జిల్లాలోనే ఎంత ఉందా మరి? దీనికి తోడు జిల్లాలోని అనేక పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉంది. పల్నాడు నుంచి భారీ సంఖ్యలో ఉపాధ్యాయులు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిపోయారు. కొత్త డిఎస్సి ఫలితాలు వస్తేనే ఉపాధ్యాయుల భర్తీ జరుగుతుందని ఉపాధ్యాయుల సంఘాలు నాయకులు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన మనం ఫస్ట్ ఏడాది అప్పుడు ఫస్ట్ సైన్ పెట్టిన మనం పట్టిన పెట్టిన మనం మేము డిసెంబర్ కల్లా కూడా పోస్టింగ్ ఇస్తామని చెప్పేసి చెప్పిన మీరు చెప్పిన మీరు ఇప్పటి వరకు కూడా ఎగ్జామ్ అయింది అనుకుంటున్నా, తెలిసి ఎగ్జామ్ అయింది. మరి వాళ్ళకి ఎప్పుడు వస్తారు, వీళ్ళకి ఎప్పుడు చదువు చెప్పాలా? ఇక్కడ ఇక్కడి నుంచి అన్ని కూడా మాకు ప్రైవేట్ ముఖ్యం. తల్లికి వందనం కూడా ఎందుకే పెట్టుకున్నారేమో, nadunedu స్కూల్స్ బాగు చేస్తే పిల్లలు అక్కడే ఉంటారు, ప్రైవేట్ వాళ్ళకి మనకి ప్రైవేట్ ఆదాయాలు తగ్గిపోతాయి అని చెప్పేసి ప్రతి ఒక్క విద్యార్థికి పెట్టుకున్నట్టున్నారు. ప్రైవేట్ స్కూల్కి అయితే వెళ్తారు కదా, అక్కడ కొంచెం ఫీజు ఎక్కువ పెంచుకుంటే సరిపోద్ది, లెవలప్ అయిపోద్ది, స్కూల్స్ అన్ని కూడా మనయే కదా, మన ప్రభుత్వానియే కదా, మన బినామీలయే కదా అని చెప్పేసి వీళ్ళ యొక్క ఇంటెన్షన్ అనుకుంటా.
గుంటూరు జిల్లా విద్య జులై ఐదు ఆంధ్రజ్యోతి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రభుత్వ జెడ్పీ మండల పరిషత్ ఎయిడెడ్ ఆధ్వర్యంలో దాదాపు తొమ్మిది వందల వరకు పాఠశాలలు ఉన్నాయి. ఆయా పాఠశాలలో దాదాపు ఆరు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు ఒకటి నుండి పదవ తరగతి వరకు చదువుతున్నారు. ఈ ఏడాది ఉపాధ్యాయుల బదిలీల హడావిడిలో ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్ల సంగతి విస్మరించారు. దీనిని తమకు అనుకూలంగా మార్చుకున్నారు ప్రైవేట్ యాజమాన్యాలు. భారీ సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులను తమ వైపుకు ఆకర్షించాయి. దీంతో సర్కారు పాఠశాలల్లో వెతుక్కుంటున్నారు. ఇది ఆంధ్రజ్యోతి వాడు కాబట్టి ఇటు రాశాడు. ఆంధ్రజ్యోతి జగ chandrababu Naidu గారి కోసం కాబట్టి ఇటు రాశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం అయితే ఎట్లా రాశాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యంతో ఉపాధ్యాయుల నియామకాలు చేయకపోవడం వల్ల భారీ సంఖ్యలో ప్రభుత్వ బడుల్లో ఎవరు కూడా విద్యార్థులు చేరలేదు, ప్రభుత్వ బడుల్లో జీరో అడ్మిషన్ అని రాస్తాడు. అదే chandrababu Naidu గారు కాబట్టి అధికారులు, ఉపాధ్యాయుల బదిలీలు, కార్యక్రమాలు నిర్వహించలేదు అని చెప్పి రాసుకొచ్చాడు. ఏమనాలి? ఆ నూట డెబ్బై పాఠశాలల్లో అంటే ఒక పల్నాడు జిల్లాలోనే అనుకుంటా, మరి మేబీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెన్నో ఉన్నాయో. వాడు రాసింది కూడా పల్నాడు జిల్లాలో అనేక ప్రభుత్వ పాఠశాలల్లో ఈ ఏడాది భారీగా అడ్మిషన్లు భారీగా తగ్గిపోయాయి. దాదాపు దాదాపు నూట డెబ్బై పాఠశాలల్లో ఇప్పటి వరకు ఒక్క విద్యార్థి కూడా చేరలేదు అని చెప్పి రాసుకొచ్చాడు. మనకేమో గిన్నీస్ బుక్ రికార్డులు కావాలా, గిన్నీస్ బుక్ రికార్డులు కావాలా, ఫలితాలు అక్కర్లేదు. కింద గ్రౌండ్ లెవెల్ ఎట్టాగైనా సావని. ఆ గిన్నీస్ బుక్ కూడా దగ్గర నుంచి మనం ఒక రికార్డు తీసుకున్నావా, మన పేరు మీద ఒక రికార్డు ఉందా, ఇదే ఇది ఉంటే చాలు. రేపొద్దున ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఆ రికార్డులు అటు చూపించుకోవాలి. అందుకే అన్నారు పెద్దోళ్ళు, నువ్వు చూసేది నువ్వు వినేది అంతా కూడా నిజం కాదురా అని చెప్పేసి. ఏదైనా సరే క్షుణ్ణంగా పరిశీలించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే అది నిజం రా అని చెప్పేసి చెప్తుంటారేమో. జగన్మోహన్ రెడ్డి టైంలోనేమో నో అడ్మిషన్స్ బోర్డులు కనిపించేవి, నో అడ్మిషన్స్ బోర్డులు ఏది గవర్నమెంట్ స్కూల్స్ లో. ఇప్పుడు జీరో జీరో అడ్మిషన్ బోర్డులు కనిపిస్తా ఉన్నాయి. nadunedu కింద ప్రభుత్వ బడులలో అన్ని స్కూళ్ళు జరగలేదురా, అన్ని స్కూళ్ళు జరగలేదు, నేనే చెప్తున్నాగా అన్ని స్కూళ్ళు జరగలేదు. కానీ ఒక రెండు సంవత్సరాలు కరోనా తర్వాత ఎంత చేయాలో అంత చేశారు. మూడు సంవత్సరాల్లో అసలు దాదాపు శిథిలమైపోతున్న స్కూల్స్ అన్ని ఆ స్కూల్స్ ని మార్చాలి. కొంచెం బాగున్న స్కూల్స్ లో రంగులు అన్ని వేస్తే కూడా స్కూల్ బాగా అట్రాక్టింగ్ గా కనపడిద్ది. మనం ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమనుకుంటాం, బా ఏ క్లాస్ ఉందో రంగులు కానీ అన్ని మళ్ళీ ఉందో అనుకుంటాం. అట్లాగే గవర్నమెంట్ స్కూల్ మీద ప్రభు బడికొచ్చే పిల్లలకి కూడా ఆ ఎన్విరాన్మెంట్ వాళ్ళకి క్రియేట్ చేయగలగాలి. మన చుట్టూ ఉన్న కలర్స్ కూడా మనల్ని ఇది చేయగలుగుతాయి తెలుసా. అందుకని మంచి మంచి కలర్ షర్ట్లు వేసుకొని ఆ కలర్స్ కోసం అన్ని చూసుకొని మరీ మనం కొనుక్కుంటాం. అదే ఒక సైకాలజీ. అలాంటి చదువుల దగ్గర నుంచి మెయింటెనెన్స్ దగ్గర నుంచి ఈ రోజు జీరో అడ్మిషన్ స్థాయికి వచ్చింది. ఈ రోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని చెప్పేసి డబ్బా కొట్టుకోవడం కోసం, అది కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కోసం రికార్డు కోసం అదొక ఇది చేస్తా ఉన్నారు.
Parent teaching meeting, teacher meeting ఏందా మీరు పేరెంట్ టీచర్ పెట్టేది? స్కూల్స్ స్టార్ట్ అయ్యి నెల అయిందా? కనీసం నెల అయిందా? పెట్టాల్సింది ఎప్పుడు? Last year last year last year summer holidays కి ముందు, అది ఫైనల్ ఎగ్జామ్స్ కి ముందు ఎప్పుడన్నా పెట్టుకోవాలా? ఇప్పుడు ఒక నెల అయింది, భజన కార్యక్రమాలు ఏం లేవు. ఫ్రీ పబ్లిసిటీ ఎలా వస్తుంది మనకి? ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వస్తుంది. నూట డెబ్బై పాఠశాలలో జీరో అడ్మిషన్లు, ఈ పట్టవు, అదే కావాలి. ఏం చేస్తాం? ప్రజలు కూడా నాణ్యమైన మద్యం కావాలి, ప్రైవేట్ స్కూల్లో చేరి డబ్బులు కట్టుకోవడం కావాలి. అదే గవర్నమెంట్ స్కూల్స్ లో నేను ఐబీ కరికులం తీసుకొస్తాను రా అని చెప్పాడు. ఎనిమిది ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ నుంచి అంటే ఎయిత్ క్లాస్ లో ట్యాబ్లు ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండు academic year twenty twenty two నుంచి సిబిఎస్ఈ సిలబస్ రన్ చేశారు గవర్నమెంట్ స్కూల్లో. ట్వంటీ త్రీకి ఎవరైతే ఎయిత్ క్లాస్ లో జాయిన్ అయ్యారో ట్వంటీ త్రీకి వాళ్ళు నైన్త్ క్లాస్ లో జాయిన్ అవుతారు. ట్వంటీ ఫోర్కి టెన్త్ క్లాస్ లో సిబిఎస్ఈ ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు naralokesh గారు ఫస్ట్ రాగానే ఏం చేశారంటే సిబిఎస్ఈ వాళ్ళ దగ్గర నుంచి క్యాన్సిల్ చేశారు. చేసి స్టేట్ సిలబస్ లో రాపించారు. సిబిఎస్ఈ సిలబస్ పొందిన సర్టిఫికేట్ వాడు వాడి యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలుసా? స్టేట్ సిలబస్ వాడు, సిబిఎస్ఈ సిలబస్ వాడు గవర్నమెంట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అయితే స్టేట్ సిలబస్ వాడేమో మొత్తం చదివి క్యాలిక్యులేషన్ చేసి వాడు సమ్మకి ఆన్సర్ పెడతాడు. కానీ సిబిఎస్ఈ చదివిన వాడికేమో వాడు జస్ట్ క్వశ్చన్ చూసి ఆన్సర్ పెడతాడు. That's the difference. I B curriculum add అయితే ఇంకా ఉంటుంది. మరి I B curriculum I B schools Jaganmohan Reddy కట్టే అసలు ఎందుకు కడతారు ఐబీ స్కూల్స్? ఐబీ కరికులం అనేది ఒక కరికులం, అది స్కూల్స్ లో ఇంప్లిమెంట్ చేయగలిగితే ఆ జర్మనీ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి అవి ఇంప్లిమెంట్ చేయగలిగితే ఎవరైతే ఫస్ట్ క్లాస్ లో ఉన్నారో ఫస్ట్ క్లాస్ వాళ్ళకి మాత్రమే, ఫస్ట్ క్లాస్ లో ఉన్నారో వాళ్ళు సెకండ్ క్లాస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు సెకండ్ క్లాస్ లో ఇంప్లిమెంట్ చేస్తారు. సెకండ్ క్లాస్ వాళ్ళు థర్డ్ క్లాస్కి వచ్చిన తర్వాత ఎవరైతే ఫస్ట్ క్లాస్ లో ఐబీలో జాయిన్ అయ్యారో వాళ్ళే టెన్త్ క్లాస్ వరకు కూడా ఐబీలో జాయిన్ అవుతారు. అంటే ఇది టెన్ ఇయర్స్ ప్రాసెస్, అర్థమవుతుందా అది? సో అప్పటి నుంచి కూడా తర్వాత తర్వాత జరుపుకుంటా వచ్చే ఫస్ట్ క్లాస్కి సెకండ్ క్లాస్కి అందరికీ కూడా తర్వాత నుంచి వస్తూ ఉంటాయి. అర్థమవుతుందా? అది తెలుసుకోవాలా? తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే సరిపోయిందా? మీరేమనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for watching.